హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేక రక్షణ ఉందని మీకు తెలుసా? ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం SC/STఅట్రాసిటీ చట్టం గురించి, దానికి సంబంధించిన ప్రధాన నేరాల గురించి. SCSTఅట్రాసిటీ చట్టం ముఖ్యంగా షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్ వర్గాల వ్యక్తులపై జరిగేటువంటి తీవ్రమైన హింస, వేధింపులు, వివక్షలను నివారించడానికి రూపొందించబడింది. ఇది సాధారణమైన నేరాల కోసం కాదు, ప్రత్యేకంగా ఈ పర్టికులర్ వర్గాలపై జరిగేటువంటి నేరాలకు మాత్రమే ఈ చట్టం వర్తిస్తుంది. ఎస్సీ లేదా ఎస్టీ వ్యక్తిని గాయపరచడం, హత్య చేయడం, వారిని ఇంట్లో బెదిరించడం, మానసికంగా వేధించడం, వారి భూస్వామ్య స్థిరాస్తి హక్కులను ఉల్లంఘించడం, వారి భూములు కానీ ఇల్లులు కానీ బలవంతంగా తీసుకోవడము, ప్రభుత్వ రాజకీయ అవకాశాల నుండి వారిని వేరు చేయడం, అంటే ఉద్యోగం, స్కాలర్షిప్, రిజర్వేషన్ వంటి అవకాశాలు వారికి దూరం చేయడం, వారి మత సాంప్రదాయాలను, దేవాలయాలను, వారి సాంప్రదాయ పద్ధతులను కావాలని దెబ్బతీయటం, నేరపూర్వకంగా వారికి అడ్డంకులు కలిగించడం, అంటే వివిధ కార్యక్రమాల్లో పాల్గొనకుండా వారిని ఆటంకపరచడం, సామాజికంగా వారిని బహిష్కరించడం, అంటే సమాజంలో వారిని వేరు చేయడం, వేడుకలలో పాల్గొననివ్వకుండా వారిని దూరంగా ఉంచడం, బలవంతపు వివాహాలు, అనైతిక వేదనలు, అంటే మహిళలపై బలవంతపు వివాహాలు లేదా అత్యాచారాలు ఇలాంటివి చేసినప్పుడు వారి కుటుంబాలపై దాడి చేయడం లేదా దాడికి ప్రేరేపించడం, మరియు ప్రభుత్వ రుణాలు, రిజర్వేషన్లు, సహాయాలు వారికి అందకుండా అన్యాయంగా లబ్ధి పొందే ఉద్దేశంతో వారి హక్కులను తొలగించే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించిన ప్రధానమైన నేరాల క్రిందికి వస్తాయి. SCSTఅట్రాసిటీ చట్ట ప్రకారంగా నేరం రుజువైతే గనక ఆ నేరస్తునికి పడేటువంటి శిక్షలు: భౌతికంగా హింసించి గాయపరిచినప్పుడు 6 నెలల నుండి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. హత్య లేదా తీవ్రమైన దాడి చేసినప్పుడు 10 సంవత్సరాల నుండి జీవిత ఖైదు వరకు జైలు శిక్ష మరియు జరిమానా అధికంగా పడే అవకాశం ఉంటుంది. వారిని భయపెట్టడం, వేధించడం వంటివి చేస్తే 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా ఉంటుంది. వారి యొక్క భూస్వామ్య స్థిరాస్తి హక్కులను ఉల్లంఘించినప్పుడు 6 నెలల నుండి 3 సంవత్సరాల వరకు జైలు మరియు జరిమానా కూడా ఉంటుంది. ప్రభుత్వ మరియు రాజకీయ అవకాశాల నుండి వారిని వేరు చేసే ప్రయత్నం చేసినప్పుడు సంవత్సరం నుండి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా ఉంటుంది. వారి మత సాంప్రదాయాలపై దాడులు చేస్తే సంవత్సరం నుండి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా ఉంటుంది. బలవంతపు వివాహాలు లేదా అత్యాచారాలకు పాల్పడితే 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. వారిపై గుంపుగా దాడి చేయడం కానీ, దాడికి ప్రేరేపించడం వంటివి కానీ చేస్తే సంవత్సరం నుండి 7 సంవత్సరాల వరకు జైలుతో పాటు జరిమానా కూడా విధించబడుతుంది. వారిని సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనకుండా అడ్డంకులు ఏర్పరిచినా, సామాజికంగా బహిష్కరించినా కూడా 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు జైలు మరియు జరిమానా విధించబడుతుంది. అన్యాయ లబ్ధి కోసం వారి హక్కులను వారి నుండి తొలగించే ప్రయత్నాలు చేస్తే 6 నెలల నుండి 3 సంవత్సరాల వరకు జైలు మరియు జరిమానా విధించబడుతుంది. నేరం యొక్క తీవ్రత, నష్టపరిమాణం మరియు దోషి యొక్క ఉద్దేశాన్ని బట్టి శిక్షలు మారే అవకాశం ఉంటుంది. ఈ చట్టం యొక్క ముఖ్యమైన ఉద్దేశం న్యాయం మరియు భద్రత కల్పించడమే. అయితే ఈ చట్టం గురించిన అవగాహన సమాజంలో పెంచడం ద్వారా సమాజాన్ని సురక్షితం చేయటం మనందరి బాధ్యత. చట్టాలను తెలుసుకోండి, చట్టాలను గౌరవించండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, తప్పక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. I am your advocate and I will be back with another interesting LegalAwareness video. Thanks for watching.